అంటే ఇప్పుడు మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం కాకపోతే ఇక్కడ ఏంటంటే అన్ని ఫాస్ట్ ఫాస్ట్ జరిగిపోతున్నాయి ఇన్స్టెంట్ అన్నీ ఇన్స్టెంట్గానే దొరుకుతున్నాయి మనకి కాకపోతే ఏంటంటే మానవ సంబంధాలు అంటే ఇంట్లో ఒక తల్లి చెల్లి అన్నయ్య వదిన మరిది ఇంతమంది ఉన్నా కూడా వీళ్ళలో అసలు సరైన బంధం ఉంటుందా అంటే మనం ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండాలో అలా మెలుగుతున్నామా వసులుతున్నామా అసలు అంటే ఎవరికి ఏ సంబంధం ఎలా పుడుతుందో అర్థం కావట్లేదు మనం చూస్తున్నాం ఇక్కడ కొన్ని కొన్ని జరుగుతున్నాయి మన సొసైటీలు ఏంటంటే తండ్రి కూతుర్ని రేప్ చేయడం సో ఇలాంటివన్నీ చూస్తున్నాం అన్నయ్య చెల్లెల్ని రేప్ చేయడం తల్లి మీద దౌర్జన్యానికి దిగడం సో ఇలాంటివన్నీ చూస్తున్నాం అయితే ఇదే క్రమంలో ఈరోజు వరంగల్లో కూడా ఒక సంఘటన జరిగింది ఏంటంటే వదినతో కాపురం చేసిన మరిది ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులు అయ్యారు అంటే అన్నయ్య భార్యతో మరది కాపురం చేయడం సో అసలు ఏం జరిగింది ఎందుకు ఇలాంటి పని చేశారు వాళ్ళు సో దీని గురించి అంటే ఈ అంశాన్ని మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో దాసరి విజ్ఞాన్ గారు నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు చూస్తుంటే మానవ సంబంధాలకి అసలు విలువ లేకుండా పోతుందేమో అనిపిస్తుంది అంటే ఇప్పుడున్న జనరేషన్లో ట్వంటీ ఫస్ట్ ఈ ఈ సెంచరీలో ఉన్నా కూడా వీఆర్ లైక్ మనకు అన్ని ఇన్స్టెంట్గా కావాలి అది ప్రేమైనా ద్వేషమైన అన్ని ఇన్స్టెంట్గా అయిపోయేసరికి ఎవరితో ఎట్లాంటి బంధంలో ఉండాలో ఎలాంటి రిలేషన్షిప్లో ఉండాలో కూడా తెలియలేకపోతుందా అసలు సమాజంలో ఉన్న మనుషులకి ఏంటి ఇప్పుడు చూస్తున్నట్టయితే వరంగల్లో ఒక వివాహిత ఆల్రెడీ అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి మరదితోని సంబంధం పెట్టుకొని పిల్లల్ని కనడం అనేది అది అసలు ఎలా చూడాలి దీన్ని వరంగల్ జిల్లాలోని నల్లబెల్లి నల్లబెల్లి మండలానికి చెందిన బజ్జు తండా ఆ తండాకి ఇంకొంచెం దూరంలో చిన్న తండాని ఇంకో తండా ఉండే అక్కడికి చెందిన బటోత్ రాజు ఈయన సామాజికంగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి మనిషి సో బటోత్ రాజుకి వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేశారు వాళ్ళ తల్లి పేరు బటోత్ భద్రమ్మ తండ్రి నరసింహ ఎల్లయ్యగూడానికి చెందినటువంటి అక్కడ ఎల్లయ్యగూడమని ఇంకో ఊరు ఉంటాయి అక్కడ చెందినటువంటి మమత అనే ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు బాగానే జరుగుతుంది ఇక సంసారంలో ఈమెకి పిల్లలు పుట్టట్ల తన భర్త దేనికి పనికిరాడు అంటే సంసార సుఖానికి పనికిరాడు అని అమ్మాయికి తెలిసిన తర్వాత పుట్టింటికి వెళ్ళిపోయింది ఎక్కడ గొడవ చేస్తే భరణం ఇవ్వాల్సి ఉంటుందేమో ఉన్న డబ్బులన్నీ ఇవ్వాల్సి ఉంటుందేమో ఎందుకోసం ఆ పిల్ల మంచి కట్నం తెచ్చింది మళ్ళీ ఆమె మామకి ఇవ్వాలి భరణం ఇవ్వాలి మళ్ళీ కోర్టులో కేసు నడుస్తుంది కుటుంబ పరువు పోతుంది కొడుకు పరుగు పోతుంది అని ఆలోచించినటువంటి అత్తమ్మ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి రామ్మ పిల్లలు పుట్టడానికి నా మనకు తెలిసిన డాక్టర్లతో మీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాము నువ్వు ఎందుకు అదా ఒక చిన్న విషయానికి ఇంటికి వెళ్ళిపోయావు రా అని చెప్పేసి నచ్చి చెప్పి తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత డాక్టర్కి చూపించారు డాక్టర్ కూడా చెప్పి నీకు తెలుసు కదా మీ ఆయనకి పిల్లలు పుట్టరని అయినా సరే ఏంటి మళ్ళీ మళ్ళీ టెస్టులకు ఎందుకు వచ్చారు అలానే ఆయన మాట్లాడడం ఇంటికి వచ్చింది చెప్పాడు కదమ్మా అత్తమ్మ డాక్టర్ కూడా ఇలాగా మళ్ళీ మీరు ఎన్ని ట్రీట్మెంట్లు చేసి మాత్రం ఏం లాభం ఉంది అని అడిగితే అట్లా కాదమ్మా కూర్చో నీతో కొంచెం మాట్లాడతాము అని చెప్పి కూర్చోబెట్టారు నీకు పిల్లలు లేరు అంతే అంతకేం చేయలేదు మీతో మీ సంసారం బాగానే ఇప్పుడు ఏమైనా నిన్నేమన్నామా ఎప్పుడైనా చెప్పు నిన్నెప్పుడన్నా తిట్టాన అంటే ఒకటే సందర్భాల్లో తిట్టుండొచ్చులే కానీ ఎంతమంది అన్నా కూతురు లాంటి దానివే ఒక మాట అనకూడదా నిన్ను అని చెప్పి నీట్గా చక్కగా బ్రెయిన్ వాష్ చేసి ఇప్పుడు మన శ్రీను ఉన్నాడు కదా రాజు తమ్ముడు శ్రీను బటోత్ శ్రీను మరిది నీకు నీకు మరిది అవుతాడు వాటి చేత నువ్వు పిల్లల్ని కను నువ్వు పిల్లల్ని కను నువ్వు సుఖంగా ఉంటావు మనందరం సుఖంగా ఉంటావు మన ఆస్తి బయటికి వెళ్ళదు మన డబ్బులు మనమే అనుభవిస్తాం హాయిగా ఉంటాం ఇప్పుడు నువ్వు ఇలా చేయడం వల్ల ఏంటి నువ్వు వాటి వెళ్తావు నీకు బంధం రూపంలో వాడు ఎంతో కొంత ఇవ్వాలా నువ్వు ఏదో ఉద్యోగం చేసుకోవాలి ఎంతగానో నిన్ను మొగ్గు తెసిన ఆడదని అంటారు వాడు కూడా నీ పెళ్ళం లేచిపోయిందరా అంటారు నిన్ను అంటారు వాడిని అంటారు నీకు మళ్ళీ పెళ్ళి కావాలన్నా సరే ఏం ఉండదు నెక్స్ట్ మీ ఇంట్లో వాళ్ళకి కూడా పరువు పోతుంది ఎందుకు వచ్చినా కూడా ఇవన్నీ చెప్ప మనకు ఉన్న చిన్న సంసారం అంది అసలే నల్లబెల్లికే బజ్జు తండ ఎంతో దూరం ఆ దూరానికి ఇంకా దూరంలో ఉన్న చిన్నతండ ఇది ఇంత దూరంలో ఉన్న మన బతుకులను మనం ఎందుకు లైమ్ లైట్లోకి తేవడం ఏముంది అని చెప్తే ఈమె కూడా ఏమో ఎందుకో మరి ఓకే అనింది అలా మరిది శ్రీనుతో ఈమెకి ఈమెతో కాపురం చేయించారు ఇద్దరు పిల్లలు కొట్టారు సంసారం అంతా బాగానే ఉంది ఇప్పుడు వీళ్ళు కూడా బాగానే ఉన్నారు ఆ అన్నయ్య ఏమో వీళ్ళు నా పిల్లలే అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు ఇంట్లో వాళ్ళకి తెలుసు వీడి పిల్లలని ఆ వదిన మాత్రం ఇంట్లో మరిదితో సంసారం చేస్తా బయటేమో అతనికి భారీగా బతుకుతా ఒక రకమైన జీవితం సడన్గా ఒకరోజు ఈ అత్తకి మామకి ఈ భద్రమ్మకి నరసింహకి ఇంకో అద్భుతమైన ఆలోచన వచ్చింది శ్రీనుకి ఇంకో పెళ్లి చేస్తే మనకు ఇంకో కట్నం వస్తుంది కదా ఎట్లా ఈమె వాడి భార్యే పిల్లలే కావాలనేది కాబట్టి వాడి చేత కన్నేమో ఇచ్చావు ఇప్పుడు పిల్లలు వచ్చారు ఇంకేండి మీకు మళ్ళీ మళ్ళీ పిల్లలైతే అవసరం లేదు కదా వాటితో సక సుఖంగా ఉండొచ్చు వాడు బాగానే చూసుకుంటాడు సీనుకు పెళ్లి చేసి ఇంకో అమ్మాయి వస్తుంది ఇంటికి మళ్ళీ ఆ పిల్ల కూడా కట్నం తెస్తుంది ఎట్లా సీనుకు పిల్లలు పుడతారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు ఈ విధంగా చూస్తే బాగుండగానే ఒక ఆలోచన వచ్చింది ఆయనకు పెళ్ళి సంబంధాలు చేద్దాం అనుకుంటే ఈ పిల్ల ఒప్పుకోలే అలా ఎలా చేస్తావు పెళ్ళి నన్ను నిన్న రోజులు నన్ను ఇలా అంటే అమ్మ నీకు జస్ట్ పిల్లలు పుట్టడం కోసమే వాడు సహాయం చేశాడు కానీ నీకు ఆల్రెడీ మొగుడు ఉన్నాడు కదా మొగుడు మొగుడే ఈ పిల్లల పడి పిల్లలు జస్ట్ నీకు మొగుడు చేయలేని పని వీడు చేసి పెట్టాడు అంతే అంతకుమించి ఇంకేం లేదు వాడి పెళ్ళి వాడు చేసుకొని వాడు మాత్రం ఇప్పుడు నీ ఒక పెళ్ళి లేకుండా బయట తిరుగుతున్నాడు వాడికంటే ఒక భార్య అక్కర్లేదా అలా అని చెప్పి నిన్ను భార్య అని చెప్పుకోగల చెప్పుకోలేడు ఆల్రెడీ నువ్వు పెద్దవాడు అని తెలుసు మరి దీన్ని ఎలా చూస్తావు వాడికి కూడా ఒక పెళ్ళి ఉంటే ఇంట్లో ఉంటుంది గుట్టు చాపుడుగా ఉంటే మీ సంసారం మీరు హ్యాపీగానే చేసుకోండి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరి భార్యలు వాళ్ళు ఎవరి పిల్లలు వాళ్ళలాగా ఉంటారు మాకే అభ్యంతరం లేదు నీకు కూడా అభ్యంతరం లేకే కదా ఇద్దరు పిల్లల్ని కన్నా మళ్ళీ ఇప్పుడు వచ్చిన గొడవ ఏంటి ఎందుకు అంత అవసరం ఏమంటే ఈ మేము వినలా నీ అమ్మ వీళ్ళు ఏదో చేస్తున్నారు ఇంట్లో అని చెప్పేసి మళ్ళీ పారిపోయింది ఇంటికి వచ్చింది ఇక వీళ్ళు పోలీస్ పోలీస్లని ఆశ్రయించి ఇలా ఇలా జరిగిందండి అసలు సంగతి అని చెబితే అప్పుడు ఈ విషయం వెలుగులోకి వచ్చింది అండ్ ఎందుకు ఈ విషయం వెలుగులోకి వచ్చి అంత వైరల్ అవుతుంది అంటే తాప్సీ మన తాప్సీ బాలీవుడ్కి వెళ్ళిన తర్వాత వరుసగా చాలా సినిమాలు చేసి లేడీ ఓరియంటెడ్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయింది హసీనా దిల్ రుబా అనే ఒక సినిమా వచ్చింది అది కూడా ఇంతే అనమాట పెళ్ళైన భర్త ఉంటాడు మరిది ఉంటాడు భర్తతో భర్త సంసారానికి పనికిరాడని మరిదితో కాపురం చేసి క్యారెక్టర్లో తాప్సి నటించింది అది కొంచెం బోల్డ్ కంటెంట్తో వచ్చినటువంటి సినిమా ఆ పోస్టర్లు కూడా కొంచెం వివాదమయ్యాయి అండ్ అంటే అమ్మాయిని హాఫ్ చూపించేసి శారీ అయితే కింద బ్లెడ్ చూపించేవాళ్ళు అనమాట సో అట్లాంటి కొన్ని కొన్ని అభ్యంతరకరమైన పోస్టర్లతో ఆ సినిమాని రిలీజ్ చేసి ఆఫ్కోర్స్ హిట్ కొట్టారు వాళ్ళు కూడా అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ అని జనాలు కూడా ఆదరించారు చూశారు అంటే కొత్త కంటెంట్ వస్తే ఎప్పుడైనా అందరూ ఆదరిస్తారు మన బేబీ కానీ ఆర్ఎక్స్ హండ్రెడ్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎప్పుడు వచ్చినా ఎవరో ఒకరు ఆదరిస్తూనే ఉంటారు మంగళవారం సినిమా కానీ సో అట్లా చూసుకుంటే ఏదో రకంగా అది హిట్ అయింది అనుకోకుండా వరంగల్లో ఈ సంఘటన జరిగేసరికి ఆ సినిమాకి లింక్ పెట్టి అదే సేమ్ ఫలానా సినిమాలు అనేవి జరిగిందే అంటే సినిమా కథలు చాలామంది అనుకుంటారు జనాల్లో నుంచే వస్తాయి కథలు అని చెప్పి నిజంగానే కొన్ని కొన్ని సినిమాలు కథలు వాస్తవిక సంఘటనలకు చాలా దగ్గరగా ఉంటాయి కానీ వాళ్ళకి తెలియదు అది జరిగింది జరిగితే వాస్తవిక సంఘటన ఆధారంగా సినిమాని కూడా తీసుకోవచ్చు వాళ్ళు కానీ ఈ సినిమా ఎప్పుడు వచ్చిందో ఆ తండ ఎప్పుడైందో తెలియదు సేమ్ యాజ్ ఇట్ ఈస్ జరిగేసరికి లింకులు పెట్ట సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసేసరికి ఈ విషయం అందరికి తెలిసి వచ్చింది దీని మీద అసలు అసలు ఎలా చూడాలి ఈ రిలేషన్షిప్ని అసలు ఎలా అనాలి ఏమనాలిషన్షిప్ని ఏమనాలి ఏమనొద్దు అనే దాని గురించి మాట్లాడితే నిన్న రాజస్థాన్ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది ఇష్టానుసారంగా ఇద్దరు మేజర్లు పరస్పరము కాపురం చేస్తే దాన్ని నేరంగా పరిగణించము అన్నారు అంటే ఇక మీదట వ్యభిచారం చేసి వాళ్ళు పట్టుబడ్డా ఇద్దరు ఇష్టపూర్వకంగానే పడుకున్నామండి అని వాళ్ళు చెప్పినా వాళ్ళని వదిలేయాలి ఆ తీర్పు ఇచ్చింది మన రాజస్థాన్ కోర్టు అది కూడా ఎందుకు ఇచ్చిందంటే ఒక హస్బెండ్ వాళ్ళ ఆవిడని ముగ్గురు కిడ్నాప్ చేశారని కోర్టుకి ఎక్కాడు ఏ అమ్మా కిడ్నాప్ చేశారంట కదా ఎలా ఏంటంటే అబ్బాయి కిడ్నాప్ ఏం చేయలేదండి వాళ్ళకి నాకు సంబంధం ఉంది నా ఫ్రెండ్స్ నేను ఇష్టపూర్వకంగానే వాళ్ళతో పట్టెళ్ళిపోయానని చెప్పింది దాన్ని నేరంగా పరిగణించలేము అని చెప్పేసి కేసు కొట్టేసింది కోర్టు సో అప్పుడు ఆ తీర్పు వచ్చింది రాజస్థాన్ హైకోర్టులో తీర్పు సో ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి వాళ్ళు మేజర్ అయ్యి ఉండి ఉంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ పెళ్ళైనా కూడా కూడా వాళ్ళకి పెళ్ళైనా కూడా పలానోడి వైఫ్ ఇంకొక హస్బెండ్ తో ఆవిడ హస్బెండ్ ఇష్టపూర్వకంగా వాళ్ళు కలిసి ఏదే ఎక్కడ తిరిగినా ఏ హోటల్ రూమ్ లో దొరికినా వాళ్ళని ప్రశ్నించకూడదు అడిగే హక్కు ఎవరికి లేదు అది నేరం కాదు అని రాజస్థాన్ హైకోర్టు చెప్పింది అఫ్కోర్స్ ఇది రాజస్థాన్